లష్కర్ బోనాల జాతర వైభవంగా కొనసాగుతుంది. వేకువజాము నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని బోనాలు సమర్పిస్తున్నారు. ఉదయం నాలుగు గంటలకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ దంపతులు ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారికి దర్శించుకునేందుకు భక్తులు అనుమతించారు. పెద్ద సంఖ్యలో ఆడపడుచులు అమ్మవారి బోనం సమర్పించేందుకు బారులు తీరారు. అమ్మవారిని దర్శించుకున్న ప్రజా ప్రతినిధులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దంపతులు, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ M L C P L Srinivas, Sanath Nagar Congress incharge Kota Neelima అమ్మవారిని దర్శించుకున్నారు. దేవాదాయ శాఖ principal secretary Shailaja Ramaiah, commissioner I Venkatarao, north zone D C P Rashmika Perumal భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు చేపడుతున్నారు.
దిగ్వ గ్రామ మధ్యస్థితే మహంకాళి మహద్వార మహా విశేష విషగ్ని.
పద్దెనిమిది వందల పదిహేనవ సంవత్సరం నుండి హైదరాబాద్ ప్రజల, తెలంగాణ ప్రజల సంక్షేమం కొరకు, వారి అన్ని రకాల అభివృద్ధి కోసం వెలిసినటువంటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారు లష్కర్ బోనాలు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా, ఆర్భాటంగా, అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం, దేవాదాయ శాఖ, మిగతా అన్ని శాఖలు కలుపుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు సౌకర్యాలు అన్ని రకాల కల్పించే విధంగా ఆ అమ్మవారి సేవ చేసుకునే అవకాశం ప్రకారంగా ఈ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర ఏర్పాటు చేస్తారు.
నగరంలో ఎయిటీన్ not ఫైవ్లో పెద్ద ఎత్తున కలరా వచ్చి వేలాది మంది చనిపోతూ ఉంటే సూర్యుడు అప్పయ్య ముదిరాజ్ ఉజ్జయిని నుంచి వెళ్ళి అమ్మవారిని మొట్టమొదటి చక్ర విగ్రహాన్ని చేసి అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకొని హైదరాబాద్ నగరానికి చేరుకున్నటువంటి మహనీయుడు. అలా ఏడవ తరం ఈరోజు ఈ బోనాల ఉత్సవానికి వాళ్ళు నాయకత్వం వహిస్తా ఉన్నారు. గొప్పగా నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి అభినందన తెలియజేస్తూ, హైదరాబాద్ నగరంలో గోల్కొండలో మొదలైనటువంటి బోనం చివరికి లాల్ దర్వాజా బోనంతో ఎండ్ అవుతుంది. ఈ బోనాల పరంపర మన సంస్కృతి సాంప్రదాయం మన ఇతర ఆలయాల కాకుండా ప్రతి ఇల్లు కూడా అమ్మవారికి బోనం జిల్లా జిల్లా అందరూ.